Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి విజయలలిత గారి గురించి తెలుసుకుందామండి. జూన్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోని తెలుగు సినిమా నటి, ప్రసిద్ధ తెలుగు సినిమా తార విజయశాంతి గారికి చిన్నమ్మ. శృంగార నాట్యతారగా సినీ జీవితాన్ని ప్రారంభించి హీరోయిన్గాను ఆ తర్వాత నిర్మాతగాను తన క్రమశిక్షణ వల్ల ఎదిగారు. విజయలలిత గారు పంతొమ్మిది వందల అరవైలో డెబ్బైలో అనేక తెలుగు సినిమాల్లో నటించారు. సాధు ఔర్ షైతాన్, రాణి మేరా నామ్, హత్కడి వంటి కొన్ని హిందీ సినిమాలు, కొన్ని తమిళ చిత్రాల్లో కూడా నటించారు. ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తదితర అగ్రశ్రేణి తెలుగు సినీ నటుల సరసన నటించిన ఈమె లేడీ జేమ్స్ బాండ్ పాత్రలకు ప్రసిద్ధి. ఈమె నటించిన తెలుగు సినిమాల్లో రౌడీ రాణి, రివాల్వర్ రాణి, చలాకీ రాణి, కిలాడి రాజా, భలే రంగ్ రంగడు, మనుషుల్లో దేవుడు, కదలడు వదలడు సినిమాలు ప్రసిద్ధమైనవి. ఈమె ఎంతో క్రమశిక్షణ, సమయపాలనతో ఖచ్చితమైన సమయానికి సినిమా షూటింగులకు హాజరవుతూ ఉండేవారు. విజయలలిత ఉదయం ఏడు గంటలకు కాల్ షీట్ అంటే ఆరు గంటలకే మేకప్ వేయించుకుని కారులో వచ్చి ఏడు గంటలకు షూటింగ్ ఉన్న స్టూడియో వచ్చి ఫ్లోర్ గేట్ తాళం తీయకపోయినా అక్కడే కూర్చునేవారు. ఈ క్రమశిక్షణ ధోరణి వలన ఆమెకు అనేక సినిమాల్లో నటించే అవకాశాలు వచ్చాయి. దాదాపు ఎనిమిది వందల అరవై సినిమాల్లో నటించారు. అనపర్తి తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి తొంభై ఏడు దాకా సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై మరియు డెబ్బైలలో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కనిపించిన భారతీయ నటి. రాణి మేరా నామ్, బాజీగర్ మరియు సాక్షి చిత్రాల్లో ఆమె బాగా ప్రసిద్ధి చెందారు. రాజకీయ నాయకురాలుగా మారిన తెలుగు సూపర్ స్టార్ నటి విజయశాంతికి పిన్ని అవుతారు. విజయలలిత నటి విజయశాంతికి బంధువు. విజయశాంతి విజయలలిత అక్క కూతురు. విజయలలిత గారు మొత్తం ఎనిమిది వందల అరవై సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై మరియు డెబ్బైలో అనేక తెలుగు చిత్రాల్లో నటించారు. వీరు తమిళం, మలయాళం, కన్నడ మరియు సాధు ఔర్ షైతాన్, రాణి మేరా నామ్, హత్కడి వంటి కొన్ని హిందీ సినిమాల్లో కూడా నటించారు. వీరు తమిళం మరియు తెలుగు సినిమాల్లో ఫిమేల్ జేమ్స్ బాండ్గా ప్రసిద్ధి చెందారు. అనేక తమిళ సినిమాల్లో సౌత్ ఇండియా జేమ్స్ బాండ్ నటుడు జయశంకర్తో తరచుగా జతకట్టారు. వల్లవన్ ఒరువన్లోని ఆమె డ్యాన్స్ మరియు సాంగ్ సీక్వెన్స్ పలింగినాల్ ఒరు మాలికై ఇప్పటి వరకు ఎవర్ గ్రీన్గా పేరుగాంచింది. నీలగిరి ఎక్స్ప్రెస్, కన్నన్ వరువన్, కలం వెల్లుం, మాప్పిళై అజైపు, నూట్రుక్కు నూరు, నెలై గవాని కాదలి, అక్కై తంగై, పట్టినతిల్ భూతం, వల్లవన్ ఒరువన్, ఢిల్లీ టు మెడ్రాస్ వంటి మరికొన్ని తమిళ సినిమాలు జయశంకర్తో కలిసి ఆమె గుర్తుండిపోయే కొన్ని తమిళ సినిమాల్లో నటించారు. ఆమె అనేక మహిళ ఆధారిత సినిమాల్లో నటించారు.
మరియు సినిమా సెట్లలో సమయపాలనకు ప్రసిద్ధి చెందారు. ఆమె రెగ్యులర్గా తెలుగు సినిమాల్లో ఎన్టీ రామారావు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారితో నటించారు. ఆమె ఒక నారి వంద తుపాకులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు అనే తెలుగు చిత్ వచ్చిన తెలుగు చిత్రాన్ని నిర్మించారు మరియు హీరోయిన్గా కూడా నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఆమె తన సినీ కెరీర్ పీక్లో చాలా ఫేమస్ అయ్యారు. మరిన్ని సినిమాలను అందుకున్నారు. తక్కువ కాలంలోనే యాక్షన్ హీరోయిన్గా సంచలనం సృష్టించారు. కొన్ని తమిళ సినిమాల్లో ఆమె గర్వించే మరియు ప్రతికూల పాత్రల్లో కూడా నటించారు. ఆమె నగేష్ సరసన తేనె కిన్నం, హలో పార్ట్నర్ మరియు ఎంజి రామచంద్రన్తో కాదల్ వాగనంలో నటించారు. ఆమె శాంతి నిలయంలో షీలా అనే అహంకారి అమ్మాయిగా నటించారు. మూడు దశాబ్దాలుగా విజయలలిత మొత్తం నాలుగు దక్షిణ భారత మరియు హిందీ భాషల్లో కలిపి ఎనిమిది వందల అరవై సినిమాల్లో నటించారు. వీరు నటించిన తెలుగు సినిమాలు ఉత్తమురాలు, పట్టుకుంటే లక్ష, పసివాని పగ, జేమ్స్ బాండ్ త్రిబుల్ సెవెన్, జగమే మాయ, ఒక నారి వంద తుపాకులు ఈ సినిమా తను నిర్మించారు, నటించారు. నిజం నిరూపిస్తా, ముగ్గురు మూర్ఖురాళ్ళు, కూతురు కోడలు, డాకురాణి, సిఐడి రాజు, చండీ చాముండి, చలాకీ రాణి కిలాడి రాజా, చైర్మన్ చలమయ్య, బుల్లెట్ బుల్లోడు, బుల్లెమ్మ బుల్లోడు, బస్తీమే బుల్బుల్, బందిపోటు రుద్రమ్మ, చినరాయుడు, సాక్షి, ప్రైవేట్ మాస్టారు, గూఢచారి వన్ వన్ సిక్స్, వింత కాపురం, బస్తీలో భూతం, గండరగండుడు, అక్కా చెల్లెలు, రౌడీ రాణి, విచిత్ర దాంపత్యం, మా ఊరి మొనగాళ్ళు, కమలమ్మ కమతం, దేముడు మాయే మామయ్య, ఆడదాని సవాల్, సాహస వీరుడు సాగరకన్య పంతొమ్మిది వందల తొంభై ఆరులో నటించారు. దీంట్లో విలన్ పాత్ర పోషించారు. చివరిగా ఈ సినిమాలోనే ఆవిడ కనిపించారు. వీరు నటించిన హిందీ సినిమాలు సాధు ఔర్ షైతాన్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో, రాణి మేరా నామ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాణిగా నటించారు. బాజీగర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో, లోక్ పార్లోక్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో, హత్కడిలో లతగా మేజర్ భార్యగా నటించారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఈ ఐదు సినిమాల్లో హిందీలో నటించారు. విజయలలిత విజయ నిర్మల నటి విజయ నిర్మల గారి మొదటి భర్త అయిన కెఎస్ మూర్తి గారికి సోదరి అవుతారు. విజయశాంతికి పిన్ని అవుతారు. వీరు నటించిన పలు హిట్ సాంగ్స్లో కురిసింది వాన నా గుండెలోన అనే పాట చలం గారితో చాలా బాగా హిట్ సాంగ్గా నిలిచింది. వీరు అప్పటి నృత్యతారలైన జయమాలిని, జ్యోతిలక్ష్మి, అనురాధతో కలిసి పలు సాంగ్స్లో నటించారు, నృత్యతారగా నటించారు.
నటి విజయశాంతిని సినీ తెరకు పరిచయం చేసింది విజయలలిత గారే. తన అక్క కూతురు అయిన విజయశాంతి గారిని సినీ రంగానికి పరిచయం చేశారు. విజయశాంతి మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్గా మంచి పేరు సంపాదించిన విజయశాంతి గారు చాలా పలు హిట్ చిత్రాల్లో తను కూడా అంతే లేడీ ఓరియంటెడ్ సినిమాలో లేడీ సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు. N T R, A N R, super star Krishna, Sobhan Babu, Krishnamraju, Mohan Babu అందరు ప్రతి హీరో సినిమాలో ఆవిడ నటించారు. అప్పటి సినిమాలన్నింటిలోనూ నటించారు. చాలా క్రమశిక్షణ కలిగిన తారగా పేరు తెచ్చుకున్నారు. అందుకనే చాలా సినిమాల్లో నటించారు. పెద్ద నటులు, చిన్న నటులు అని లేదు, అందరి నటుల పక్కన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఐదు పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. వీరి అబ్బాయి బోస్టన్లో మెడిసిన్ చదువుతున్నాడు. ఒక్కరే అబ్బాయి. వీరి ఇంటర్వ్యూలు మీకు యూట్యూబ్లో లభిస్తాయి. ఆలీతో సరదాగా కార్యక్రమంలో ఈవిడ కనిపించారు. సాహసవీరుడు సాగరకన్యలో విలన్ పాత్రలో పోషించారు. పలు విలన్ పాత్రల్లో, నెగటివ్ రోల్స్ ఉన్న పాత్రలు కూడా సినిమాల్లో నటించారు. మీకు వీరి సినిమాలు చూడాలంటే కూడా యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Vijayashanti మరెవరో కాదండి, విజయలలిత గారికి సొంత అక్క కూతురు. విజయలలిత గారి వల్లనే తను కూడా సినిమాల్లోకి ప్రవేశించారు. ప్రముఖ నటి విజయనిర్మల గారు సూపర్ స్టార్ కృష్ణ గారి భార్య విజయనిర్మల గారి మొదటి భర్త కెఎస్ మూర్తి గారి సొంత సోదరి విజయలలిత గారు. అలా వీరి మధ్య రిలేషను విజయనిర్మల గారితోను విజయశాంతి గారితోను విజయలలిత గారి రిలేషన్ అదే. చలం గారితో మంచి పాటల్లో నటించారు. చాలా హిట్ సినిమాలు. చైర్మన్ చలమయ్య సినిమా చాలా పెద్ద హిట్ అయింది. వీరి వీరిద్దరి సినిమా. ఎక్కువగా నెగటివ్ రోల్స్లో నటించారు. మొదట నాట్యతారగా, శృంగారతారగా సినిమాల్లో నటించి ఆ తర్వాత హీరోయిన్గా, జేమ్స్ బాండ్ హీరోయిన్గా లేడీ అండ్ ఓరియంటెడ్ పాత్రల్లో నటించారు. ఆ తర్వాత నెగటివ్ రోల్స్, ఆ తర్వాత సపోర్టింగ్ రోల్స్, ఆ తర్వాత గయ్యాళి అత్తగా తల్లి పాత్రలు, గయ్యాళి ఎక్కువగా గయ్యాళి అత్త పాత్రలు పోషించారు. ఇప్పుడు సినిమాల్లో నటించటం లేదండి, మద్రాసులో నివసిస్తున్నారు. వీరి అబ్బాయి మెడిసిన్ చదువుతున్నాడు బోస్టన్లో. ఒక్కడే అబ్బాయి వీళ్ళకి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారండి. Please subscribe and supporting my channel Gundimeda Vlogs. నా దాంట్లో పాత వీడియోస్ కూడా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి. పాత సె ఇంకా చాలా సెలబ్రిటీస్ది బయోగ్రఫీస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూడండి మీరు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks to each and every subscriber. చాలా మంచి నటీమణి అండి విజయలలిత గారు. ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి నటిస్తారు. సాహస వీరుడు సాగరకన్యలో విలన్ పాత్రలో నటించారు. చూడటానికి ఆవిడ అలంకారం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. అలాంటి అలంకారం చేసుకుని ఆ సినిమాలో ఒక మంత్రగత్తెగా నటించారు. అదే ఆవిడ తెలుగులో మనకి కనిపించిన చివరి సినిమా. మీకు వీరి ఇంటర్వ్యూ చూడాలంటే ఈటీవీలో ఆలీతో సరదాగా కార్యక్రమంలో ఈవిడ ఇంటర్వ్యూ ఉంటుందండి, ఒకసారి చూడండి. ఆవిడ తన గురించి దాంట్లో చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. Thanks to all.